బ్యాగేజ్ స్లిప్ వేసినాక అది బోర్డింగ్ పాస్ వచ్చినాక ఫోటో కొట్టి పెట్టు.
మమ్మీ, ఒక కాఫీ కొనుక్తావా ఇలా? 400 rupees only.
ఏడ్చుకుంటూ పంపకండి, హ్యాపీగా పంపండి. ఎందుకు ఏడుస్తున్నారు? వాడు ఒక మంచి పని.
వద్దు, కొడతారు ఎవరైనా. ఎక్స్ట్రా 2 గ్లాస్ ఇయ్యరా?
గ్లాసులు రావు కదా.
గ్లాస్ రా, ఓకే.
అయ్యో, షేర్ చేసుకున్నాం అనుకోని రెండు తీసుకుంటే గ్లాస్ ఇవ్వరా రెండు?
అవునవును, తినండి. చూసిన వాళ్ళందరూ ప్రసాదం తినండి.
అందరికి మంచి జరుగుతుంది.
బాయ్.
రాహుల్, ఆల్ the best. ఏం భయపడ, కొంచెం ధైర్యంగా వెళ్ళు.
స్వర్ణగిరికి వచ్చాం.
స్వర్ణగిరికి వచ్చామండి.
ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్. ఎన్నంట?
400 అట, 4 కప్స్.
400 ఆ 4 కప్స్.
పచ్చడేనా కొంచెం?
బిగ్ బాస్ లో పోయి పచ్చడి చేస్తావా? ఎంత కాస్ట్ ఉన్నాయో?
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో 15th August రోజు అండి. మా అక్క కొడుకు యూకేకి వెళ్తున్నాడు.
పిన్ని యూట్యూబ్ ఛానల్ కా?
అందరూ హాయ్ చెప్పండి.
అయితే రెండో అక్క కొడుకు రాహుల్, వాడు యూకేకి వెళ్తున్నాడు ఎంఎస్ చేయడానికి, సెండ్ ఆఫ్ చేయడానికి. అందరం వెళ్తున్నాం ఎయిర్పోర్ట్కి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఉప్మా అయితే తింటున్నాం. అంటే పొద్దున్నే ఎక్కాము, 8 కావచ్చు. ఇంకా అక్క ఉప్మా చేసుకొని వచ్చింది, లంచ్ కూడా ప్రిపేర్ చేసుకొని వచ్చింది. అవి ఏమేమి చేసుకొని వచ్చిందో అప్పుడు తినేటప్పుడు మీకు చూపిస్తాను. ఇవి వెనక బాయ్స్ తింటలేరు, ఉప్మా తినరంట వాళ్ళు, ఎంత తినమన్నా తింటలేరు. ఇంకా రాహుల్కి అయితే ఫుల్ ఫీవర్, వాడికి 2 రోజుల నుంచి ఆ మెడిసిన్స్ అయితే వేసుకున్నాడు, కొన్ని పట్టుకపోతున్నాడు కూడా. ఇంకా వాళ్ళు అక్కడ పట్టుకపోనిస్తారో లేదో.
దాంట్లో ఉన్నాయి.
మంచిగా తినేటోళ్ళు తింటా.
లేవు లేవు, బిక్కి లేవు.
ఇంకా ఇక్కడ మా అమ్మ ఉప్మా తింటుంది, తెలుసు కదా అందరికీ. అసలు రాదనం అనుకున్నాము, కానీ ఇక వాడంటే రాహుల్ అంటే చాలా ఇష్టం మా అమ్మకి. వస్తా అనేసి వస్తుంది. అన్ని గంటలు కూర్చోగలుగుతావో లేదో అన్నా కూడా వస్తాంది మా అమ్మ. అసలు వాడికి టెన్షన్తోనే ఫీవర్ వచ్చిందేమో, మమ్మీ వాళ్ళని వదిలేసి అంత దూరం ఎప్పుడు వెళ్ళలేదు కదా, మనకి టెన్షన్ అయినట్టుంది.
టమాటా పచ్చడి బాగుందా? నువ్వే చేసి. బండి నువ్వు మళ్ళీ పంచ్. Big boss, big boss లో పోయి పచ్చళ్ళు చేస్తావా?
ఏమైంది?
టమాటా పచ్చడి, పులిహోర. నెక్స్ట్ టైం బిగ్ బాస్ పోవడానికి నేను ప్రమోట్ చేస్తాంలే.
అయితే బిగ్ బాస్లో కంట ఎవరు పడితే వాళ్ళు పోతున్నారంట ఇంటర్వ్యూలోకి. వెళ్తే చాలా మందిని బయటి వాళ్ళని ఇట్లా సెలెక్ట్ చేసుకుంటున్నారంట. అయితే నన్ను కూడా తీసుకుపోతే మంచిగుండు, నేను అక్కడ అన్ని రకాల పచ్చళ్ళు చేసి పెడుతున్న వాళ్ళకు కడుపు నిండా తినేటట్టు అని చెప్తాంది మా అక్క. అయితే నిన్ను ప్రమోట్ చేస్తాంలే ఈసారి అని నేను అన్నాను అన్నట్టు. అయితే వీళ్ళు ఏం ఆడుతున్నారో నాకైతే తెలియదు, వెనకాల ఉన్నారు కదా. ఈ గేమ్ ఏంటో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. పార్కింగ్ ప్లేస్లోనే వెహికల్ ఆపేసి ఫుడ్ అన్నీ పెట్టుకొని తినేసాము. కొంచెమే టైం ఉంది, టకటక తినేసాము.
షాప్ పెట్టిల్లు కదా ఇక్కడ. వామిటింగ్ రాలే జ్యోతమ్మ?
టాబ్లెట్ వేసుకున్నా.
ట్యాబ్లెటా?
ఇప్పటికి టాబ్లెట్ వేసుకున్నా కూడా అప్పుడు అరగలే.
ఇంకా లంచ్లోకి ఐటమ్స్ ఏంటి అంటే బగారా రైస్, గుత్తి వంకాయ కుర్మా, సాంబారు, టమాటా చట్నీ. ఉప్మా అయితే మస్తు మిగిలిపోయింది. ఒక్కతే 3 గంటలకు లేచి చేసిందంట వంటలన్నీ మా అక్క. సూపర్ చేసింది, అన్నీ మంచి కుదిరినాయి. ఈయనే మా పెద్ద బావ, పెద్దక్క రాలేదు, అది యూఎస్లో ఉంది. అంటే వాళ్ళ చిన్న కొడుక్కి పాప పుట్టింది, అందుకని వెళ్ళింది.
టకటక తినాలి, ఎంత పెద్ద
ఇచ్చిన బంటికి. అందుకే అంట. ఓ సాయంత్రం తినడే. ఏమను, దా, తిను.
ఏయ్.
పచ్చడేనా కొంచెం?
తిను, నువ్వు తిను.
ఇంత పెద్ద ప్లేస్ ఎట్లా తెలిసింది?
లైవ్ లొకేషన్ పెట్టినట్టున్నది, అందుకే మనం ఎక్కడమో
అలా తెలుస్తా ఉంటుంది.
మా అన్నయ్య హైదరాబాద్లోనే ఉంటాడు, అందుకనే ఇటు నుంచి ఇటు వచ్చిండు, ఇప్పుడే వస్తున్నాడు అన్నట్టు.
బావగారు వచ్చినమ్మా. తిన్నావా? అయితే తిన్నావా?
దిగంగానే లంచ్.
వాళ్ళు అట్లా పోతారు.
అంటే వీళ్ళకి చెప్తే, సెక్యూరిటీ వాళ్ళకి చెప్తే వాళ్ళు వీల్ చైర్ పట్టుకొస్తారు.
లే తక్క దాని మీద కూర్చోబెట్టుకోమా.
నంది.
ఏరోప్లాజా.
ఏరోప్లాజా రెస్టారెంట్ అంట. అసలు ఎంత బాగుందో అసలు బయట నుంచి చూస్తేనే సూపర్గా ఉంది. వీడియోలో అయితే పర్లేదు క్లియర్గా. మా అమ్మని అసలు ఇక్కడ దాకా నడవడమే మస్తు కష్టమైంది పాపం, మా అమ్మ నడవలేకపోయింది. ఇంకా ఇక్కడ కూర్చోమని వీల్ చైర్ తెద్దామనేసి ట్రై చేసినాం, అసలు దొరకలేదు. అందాక ఇక్కడ కూర్చోమనేసి అక్కడ కూర్చోపెట్టి మేమైతే లోపలికి వెళ్ళాము, ఏమన్నా తీసుకొద్దామనేసి.
వీడియో ఆన్ చేయాలి బేబీ.
మమ్మీ ఒక కాఫీ కొనుక్తావా ఇలా? 400 rupees only.
Star bucks. దాని బదులు గో కార్టింగ్ పోదాం, 400 పెట్టి దాగి.
ఇంకా కొంతమంది వెనకాలనే ఉన్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అన్నట్టు. పిల్లలు మా అమ్మని తీసుకురావడానికి వీల్ చైర్ కోసం ట్రై చేస్తారు.
ఇప్పుడు మనతో వచ్చే కదా, మిస్ అయిండు, ఒక్కడే మిస్ అయ్యి వాష్రూమ్ పోయి
వాళ్ళు వీల్ చైర్ ఏమంటే నో అంటారు డైరెక్ట్. వీల్ చైరా?
ఫోన్ మాట్లాడతావు, ఫోన్ మళ్ళీ రావడం.
అంతే, అన్ని గ్యాస్ వల్ల.
ఇప్పుడు మా అన్నయ్య మిస్ అయ్యిండు. అంటే మేమందరం పైనకి వచ్చేసినాం, మేము కిందనే ఉన్నాం అనుకొని మా అన్నయ్య వెతుకుతున్నాడు. ఇంకా కాల్ చేసి రమ్మంటే పైనకి వచ్చేసిండు. లాస్ట్ టైం పెద్దక్క కొడుకులు ఇద్దరు వెళ్ళినప్పుడు 2 టైమ్స్ వచ్చినాం, కానీ అప్పటికి ఇప్పటికైతే ఘోరంగా మారిపోయింది ఎయిర్పోర్ట్. మా అక్కకి ఇంకా ఏడుపు వస్తుంది. మా పెద్ద బావ అంటున్నాడు కదా, మేము కూడా పంపించలేదా, ఇంకా పంపించినప్పుడు అట్లనే బాధ అవుతుంది, ఇంకా మనం అలవాటు చేసుకోవాలి, ఇంకా వాళ్ళ ఫ్యూచర్ గురించే కదా అని మా పెద్ద బావ అక్కతో చెప్తున్నాడు. కానీ ఎంతైనా ఇక బాధ ఆగదు కదా, ఏడుపు ఆగదు కదా. ఇంకా పిల్లలందరికీ వాడంటే ఫుల్ ఇష్టం, రాహుల్ అంటే. అందరూ ఓదార్చుతున్నారు దాన్ని. ఇంకా రాహుల్ కూడా పాపం వాడు కూడా ఏడుస్తాండు. వాడు ఏడుస్తూనే అసలు ఘోరంగా ఏడుపొచ్చింది. చిన్నప్పటి నుంచి ఎత్తుకొని ఆడించేది కదా, ఒక 1 ఇయర్ నుంచి అనుకుంటా అసలు బాగా అటాచ్మెంట్ ఉండే, ఆడిపించేది తినిపించేది అట్లా చేసేది కదా. ఇంకెంత పెద్దగా అయినా కూడా వాడు చిన్నప్పట్లానే అనిపిస్తుంది ఎందుకో. అంటే తల్లులకి, ఇంకా మేము పిన్నిళ్ళం కదా, మాకు కూడా అట్లనే అనిపిస్తుంది. వాడు ఎంత పెద్దగా అయినా కూడా చిన్నప్పట్లానే అనిపిస్తుంది. ఎట్లా ఏడుస్తున్నాడు చూడండి, చిన్న పిల్లలాగా. ఇంకా వాడు ఏడుస్తుంటే ఇంకా అందరికీ ఏడుపు వచ్చింది.
ఏ ఏడ్చుకుంటూ పంపకండి, హ్యాపీగా పంపండి. ఎందుకు ఏడుస్తున్నారు? వాడు ఒక మంచి పని.
అట్లా చెప్పేది మా అన్నయ్య, అంటే ఏడ్చుకుంటూ పంపకండి, వాడు మంచి పనికే కదా పోయేది, వాడు ఇంకా ఏడుస్తాడని చెప్తాండు మా అన్నయ్య. ఇక్కడ మా అక్క చూడండి పాపం బాగా ఏడుస్తుంది. అంటే ఇంతవరకు అన్ని రోజులు వదిలేసి లేదు కదా, ఈ చదువు ఏందో జాబులు ఏందో కానీ పిల్లలు అట్లా దూరం పోతుంటే తట్టుకోలేం కదా. కానీ ఇంకా వాళ్ళ ఫ్యూచర్ గురించి తట్టుకోవాలి, త్యాగం చేయాల్సిందే అంతే తల్లిదండ్రులు.
బాయ్.
రాహుల్, ఆల్ the best, ఏం భయపడ. కొంచెం ధైర్యంగా వెళ్ళు.
మా అక్కకైతే వాడు ఇప్పుడే వెళ్ళడము, అందులో ఫీవర్ కూడా ఇప్పుడే రావాలా అనేసి దానికి ఇంకా టెన్షన్ అవుతుంది, ఎట్లుంటాడో అనేసి. ఇంకా వాడైతే లోపలికి వెళ్తున్నాడు. లోపలికి వెళ్ళిన తర్వాత చెకింగ్ కదా, మధ్యలో ఒకసారి మళ్ళీ కనబడతాడు అనేసి మేము ఇంకా అక్కడే వెయిట్ చేసాము. వాడు ఇంక ఏడ్చుకుంటూ పోతున్నాడు, వెనకకు తిరిగి బాయ్ చెప్తాడేమో అని మేము అందరం చూస్తున్నాం. ఇక ఏడ్చుకుంటూ ఇంకా వాడు వెనకకు తిరగలేదు, లోపలికైతే వెళ్ళిపోయిండు. ఇంకా చెక్కింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఒకసారి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు అన్నట్టు. అందుకోసం మేము ఇంకా అక్కడే వెయిట్ చేసాం. ఇంక ఇక్కడ టీ స్టాల్, ఇంకా ఫార్మసీ కూడా ఉంది. ఏమన్నా అర్జెంటుగా మెడిసిన్ అవసరం ఉంటే ఒకవేళ ఇంటి దగ్గర మర్చిపోయి ఉన్నా కూడా ఇక్కడ తీసుకోవచ్చు అనేసి కావచ్చు. ఇప్పుడు ఏమన్నా మెడిసిన్ మనం తీసుకోవాలనుకుంటే లోపలికి ప్రిస్క్రిప్షన్ ఖచ్చితంగా ఉండాలంట డాక్టర్ది, అట్లయితేనే వాళ్ళు లోపలికి తీసుకెళ్ళనిస్తారంట. ఇంకా జెండా చూసారా ఎంత బాగుందో, 15th August కదా.
1500, 2000.
కూడా 15,000 టికెట్ 3,200 ఆఫర్లా.
ఎప్పుడు చూస్తా మీరు దగ్గర పెట్టుకుని ఎప్పుడు చూస్తా అంటా నాకు ఎప్పుడు ఆఫర్ పడితే అని కొడతా.
1500.
2,000 ఎంత ఆఫర్ పెడితే మనం 2,000 అటు 2,000 ఇటు, ఓ 1,000 రూపాయలు మీకు అడ ఖర్చు.
అంటాడు.
1000 రూపాయలు కప్పుడు అంట.
తిండే అయిపోయింది.
ఎవరన్నారు?
చైనాకు పోవాలి.
ఏ వాళ్ళ ఫ్రెండ్ అట్నా?
ఇలాంటి పోయి కొనుక్కరారా? అరే నువ్వు
ఆన్లైన్ లో బాగా కొంటాను.
ఇంకా మరి ఆన్లైన్ లో కొనకపోతే ఉన్నది 50 రూపాయలు కూడా ఆన్లైన్ లోనే కొంటారు.
బయట కొంటలేరు. 50కి వచ్చేది 200 అయినా పెడతారు ఆన్లైన్ లో, కానీ బయట 100 పెట్టారు.
అంటే రిస్క్ తీసుకుంటలేరు. షాపింగ్ అంటే రిస్క్ పని కదా అది వద్దని.
మంచిగా ఇంటికి వస్తుంది, ఇంటికి వస్తుంది.
ఇంటికి వస్తుంది మళ్ళీ పైసలు
నచ్చకుంటే మళ్ళీ వాపసు పోతుంది, ఎక్స్చేంజ్.
అది ఎక్స్చేంజ్ పెట్టచ్చు. 7 రోజులలో మళ్ళీ పెట్టచ్చు. వాడు కూడా ఒక ఫోటో తీస్తాను, మన ఛానల్ అప్లోడ్ చేద్దాం.
నిన్న నిన్న.
మళ్ళీ ఆడికే బాగుందా, మళ్ళీ ఆడికే బాగుందా?
ఇప్పుడు తెలియదురా మీకు.
వీడియో కోసమే నేను తాగను. ఎన్నంట?
400 అట, 4 కప్స్.
400 ఆ 4 కప్స్.
మేము కొనిస్తావా?
కొని ఇక్కడ కొనుక్కోద్దు అసలు.
చిన్నదిరా బేటా.
100 రూపాయలకు ఒక కాఫీ అంటే
ఒక డోనట్ ఎంతనో 50 రూపీస్ అయితే కొనుక్కుంటామా?
ఏ కింద ప్యారడైజ్ ఉన్నది కదా మిన్ను.
ఏంటి ప్యారడైజ్?
ప్యారడైజ్ కాదు అది,
నీలోఫర్.
నీలోఫర్ కాదు, పిస్తా హౌస్ ఉన్నది కదా.
హౌస్. నీలోఫర్ బెస్ట్ మరి పిస్తా హౌస్. అరే వన్ మస్ట్ కావాలి అవి ఉంటుంది నీలోఫర్. రెండు కలిపి 200. ట్యాగ్ ఇంత కప్పిస్తాడు అది 150 రూపీస్. ఈ డోనట్ 180 రూపీస్ అంట, అంటే రెండు ఎక్స్ట్రా 2 గ్లాస్ ఇయ్యరా?
గ్లాసులు రావు కదా.
గ్లాస్ రా, ఓకే.
అయ్యో షేర్ చేసుకున్నాం అనుకోని రెండు తీసుకుంటే గ్లాసు ఇవ్వరా రెండు?
ఎందుకు నవ్వుతాను? ఎందుకు నవ్వుతాను? ఎందుకు నవ్వుతాను? ఎందుకు నవ్వు? ఎందుకు ఈ క్యాపెచినో అంటుంది.
తాగాలి.
ఎందుకు?
ఇదిగో, ఎక్స్ట్రా గ్లాసులు ఇస్తలేదు అయ్యి.
ఏ తాగు తాగు తాగు, ఏ వట్టిగా వట్టి నాకెందుకురా?
ఇగో చేదు ఉంటే ఇది
ఇంకోటి ఇంకో అరే ఇంకో కప్పి అనుకో.
ఖాళీ ఖాళీదేనా?
నేను
అడగమన్నా.
రెండా?
వద్దురా నాకైతే. ఏ ఎందుకు చెప్పు నాన్న.
లేదు.
అసలే వేయలేదు చక్కెర.
అంటే కొంచెం తక్కువ తాగుతారు కదా కొందరు. పెద్దమ్మ
టేస్ట్ చేసి చెప్పులు. ఏ అలా చేదనా?
తప్పగా
నాకు అదవుతుంది.
<laughs>
అసలే తాగిందట ఇంకొక
కప్పులు తాగింది చిన్నగా ఉన్నట్టున్నా.
అంజు వాళ్ళ కూర్చోండి.
ఇంకోటి కావాలా?
వాడు నవీనట కదా కొండ పట్టుకరా కాగితాలు పట్టుకరా చూద్దాం మాట్లాడదాం చేద్దాం కాగితాలు తేగానే చింపేసిండట కదా పోయి కూర.
100 రూపాయలు.
చింపేసిండా?
కట్టెపుల్ల.
చింపేసిండట, ఎవరి దగ్గర మొత్తం పో అన్నాడు.
మన జాగ వెనకక పక్కక?
రాత్రి వీడు గేట్ గిట్ల పెడితే రాత్రికి రాత్రి గేట్ గిట్ల మొత్తాన్ని పగలగొట్టి గేట్ చేపించి పెడితే గేట్ తీసుకుపోయి ముక్కలు ముక్కలు చేసి మళ్ళీ గేట్ అమ్మి ఫలానా కాడ అమ్మినా చెప్పుకోపోరే ఏముందో చెప్పుకుంటాం అని.
బాగుందా?
ఓ ఆ గేట్ ఎదురుంగది ఎదురుంగదా.
బాయ్ చెప్పు ఇప్పుడు.
బాయ్ అన్నయ్య.
బాయ్ చెప్పండి.
అందరు చూడండి.
వద్దు కొడతారు ఎవరైనా.
అట్లనే పడతాను.
అవును.
అక్క
నాకు సెల్ఫీ తీయరాదు.
ఈ బాబు కరెక్ట్ ఈ బాబు.
అయ్యో వాళ్ళు మనకు అక్కడ లిఫ్ట్.
ఆగా తమ్ముడు దించినానా.
చూడు ఇక్కడ బాగుంటది. గిట్టుంటుందా?
అందరు బాగున్నారు. ఎంత స్పీడ్ గా పోతాను.
అయ్యో
అదే ఓపెన్ అయింది.
ఆ పండు కిలో తీసినావానే? తీసిన. ఇదంతా
కావంటారమ్మా.
అడుగు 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 అడుగు.
ఐదారు వీడియోలు చేయొచ్చు పిచ్చిదానా.
లోపల చెక్కింగ్ అయిపోయింది వాడు ఇంటికి వాడు బయటికి రాడు. నాన్ ఇయర్ పోయింది. గేట్ కాడి వెనక వెళ్దాం.
ఓకే, ఇక్కడ ఓకేనా?
లోపలికి రావాలి, ఇక్కడ నుంచి రావాలి. ఈ రీజన్ లోపలికి పోయి ఆడ ఏం అంటే గీత గడి వరకు 100 రూపాయలు తీసుకో.
ఇక్కడ చూసారా, విజిటర్స్ టికెట్స్ ఇస్తారు అన్నట్టు ఇక్కడ. కానీ క్లోజ్ చేసి ఉంది. ఇది వరకు పెద్దక్క వాళ్ళ పిల్లలు వెళ్ళినప్పుడు అయితే మేము అక్కడ గ్లాస్ లోపల వరకు వెళ్ళేది అన్నట్టు. వీళ్ళు చెకింగ్ కి లోపల అవుతుంటే మనం బయట నుంచి చూసేలాగా.
ఉన్నది అక్కడ.
ఎక్కడ?
అగో అక్కడ.
అక్కడ ఫౌంటైన్ కాడ ఉండొచ్చు. కవిత, ఏ కవి, ఆగు, ఇట్రా ఇట్రా పక్కకు. పిస్తా హౌసా?
రాలేదా వాళ్ళు?
ఒకసారి ఫోన్ చెయ్యే వాళ్ళకు. ఫోన్ చేస్తే తెలుస్తుంది ఎక్కడ ఉందో.
నీలోఫర్ కనబడుతుందా?
ఇంత పక్క.
బావా.
కింది కింది.
నేను కింద కూర్చుంటానా? నా కాలు
లేదు, పైకే.
ఒక్క నిమిషం.
ఓ, వెండి వెండి మస్తు వెండి నగలు ఇది. క్రిస్టల్ అంటే,
క్రిస్టల్ అంటే వెండి నగలే. వెండి నగలకు కోటింగ్.
ఎంత కాస్ట్ ఉన్నాయో.
అలానే మంచిగా అంత 18 carat gold coated water proof
18 carat.
ఇవంట 18 క్యారెట్స్ గోల్డ్ అంట. అసలు ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి. అంటే ఎవరైనా వెళ్తుంటేనో లేకపోతే అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి కావచ్చు నాకు తెలిసి. లేకపోతే పోయి పోయి ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఏం కొనుక్కుంటామండి, ఘోరమైన కాస్ట్. ఇంకా ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళకైతే ఇవైతే రేట్లు వాళ్ళకంత ఏమనిపించదు. అక్కడ నుంచి తేవడం మర్చిపోయినా కూడా ఇక్కడ కొనుక్కొని వస్తారు కావచ్చు నాకు తెలిసి. ఒకవేళ టక్కున గిఫ్ట్ ఏమన్నా ఇవ్వాలనుకున్నా కూడా ఇక్కడ కొని ఇస్తారు ఫ్రెండ్స్కో గర్ల్ ఫ్రెండ్స్కో అట్లా. ఇంకా టాయ్స్, బుక్స్, గిఫ్ట్స్ అన్నీ ఉన్నాయి. అసలు పిల్లలు ఏడుస్తుంటే ఒకవేళ బొమ్మలు గిట్లా కొనివ్వడానికి కూడా ఉన్నాయి. ఇంకా అన్ని షాప్స్, అసలు ఎంత బాగుందో ఇక్కడ. ఇక్కడ వెయిట్ చేస్తాడు మా బావ ఒక్కడే వాటర్ ఫౌంటైన్ దగ్గర. ఫోటో దించుతా అంటే అస్సలు పడతలేడు. ఒక్కొక్కరు ఒక్కో వైపు వెళ్ళిండ్రు, మొత్తం చూస్తున్నారు అన్నట్టు. ఇంకా మా అమ్మ పాపం రాహుల్ అయితే మా అమ్మను లాస్ట్ కూడా అడిగిండు అమ్మమ్మ ఏది అనేసి. కింద ఉన్నది మా అమ్మ. వాడికి అమ్మమ్మ అంటే బాగా ఇష్టం.
ఈ సీలింగ్ లైట్లు చూడసలు ఎంత బాగున్నాయి.
పైకి లైట్లు.
అందరు కిందికే పోయింది. ఆడు ఎక్కుతాడట అంటే అంటారు కదా ఫ్లైట్ ఫ్లైట్ ఎక్క.
పోతాను నేను అప్పుడే కాయలు పడి చచ్చిపోయాడు. నేను వెళ్ళి ఎంత ఉన్నదా అని చెప్పి కాయలు పడి చచ్చిపోయాడు.
ఇంకా వాడు ప్లేన్ ఎక్కేసాడంట. అందుకని ఇక మేము కిందికి వచ్చేస్తున్నాము, బయటికి వెళ్దామనేసి. ఏరోప్లాజా మనము వచ్చేటప్పుడు చూసాం కదా, అందులోకే వెళ్ళాము. ఏమన్నా తిందామనేసి ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చేసింది మా చిట్టి. అందరం కోన్ ఐస్ క్రీమ్స్ అయితే తిన్నాము. ఇంకా పిల్లలు అయితే కొందరు బర్గర్స్ తిన్నారు. మా అన్నయ్య కాఫీ ఆర్డర్ చేసుకున్నాడు. అసలు ఎంత వచ్చిందంటే జ్యూస్ లాగా గ్లాస్ నిండా పోసిళ్ళు. కొంచెం అమ్మమ్మకి ఇచ్చిరా పోండిరా అని అన్నాడు, కానీ అది మా అమ్మ చాలా దూరంలో ఉంది, అదంతా తాగలేక వదిలేసిండు మా అన్నయ్య. సేమ్ కేరళలో కూడా అంతే, ఎంత గ్లాస్ అడిగి పోస్తారు టీ అయినా కాఫీ అయినా. అక్కడ అందరూ అంత తాగుతారు అన్నట్టు క్వాంటిటీ. టిఫిన్స్ ఇట్లా తినుకుంటూ అక్కడ టీ తాగుతారు. కూల్ ప్లేస్ కదా, అందుకే అంతంత తాగుతారు కావచ్చు అక్కడ.
ఓయ్.
ఇది వెజ్, ఇది వెజ్ ఆలుగడ్డ.
మళ్ళీ మా అబ్బాయి వాడు ఒకటి కోకును నాకు బర్గర్ ఆర్డర్ చేసిండు. ఆ బర్గర్ మా అక్కని తినమంటే అది ఫస్ట్ ఉంచుకుంది, తర్వాత మళ్ళీ అన్ని పచ్చి కూరగాయలు తినకొద్దు అనేసి అది తినలేదు. ఇంకా చిన్నక్క అయితే పెడితే అది తిన్నది, దానికి నచ్చింది. ఇక్కడ మావాడు ఫొటోస్ దిగుతున్నాడు స్టిల్స్ ఇచ్చుకుంటూ. మా అమ్మకి పాపం ఇక పైనకి రాలేదు. ఇక్కడ నుంచి అంటే ఎయిర్పోర్ట్ కింది నుంచి అక్కడ నుంచి మన వెహికల్ ఉన్న దగ్గరికి వెళ్ళాలంటే ఫుల్ దూరం ఉంది. ఇంకా మా అమ్మ అంత దూరం నడవలేదని మా అన్నయ్య ఈ లగేజ్ బ్యాగ్స్ తీసుకుపోయేది ఉంటుంది కదా ట్రాలీ, అందులో తీసుకెళ్తున్నాడు కూర్చోబెట్టి. ఏడ్చింది మా అమ్మ, రాహుల్ వెళ్ళిండా నేను చూడలేదు లాస్ట్కి అనేసి. కానీ మా అమ్మ కూర్చున్న దగ్గర వాళ్ళందరూ అందరంట, మేమైనా తీసుకుపోతాం కదమ్మా వీల్ చైర్స్ ఇస్తారు అని అన్నారంట వాళ్ళు. మరి పిల్లలు అడుగుతానో ఇవ్వలేదంట. ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి స్వర్ణగిరికి వెళ్ళామన్నట్టు, టైం ఉంది కదా నైట్ కూడా కాలేదనేసి వెళ్ళాము. ఎంటర్ అయితా అంటేనే ఇక్కడ నామాలు పెట్టేవాళ్ళు పెడతాం పెడతాం అనేసి ముందుకు వస్తారు. బాగుంటుంది కదా అనేసి మేము కూడా పెట్టుకున్నాము. కానీ ఒక్కరికి 10 రూపాయలు అని అడుగుతారు వాళ్ళు.
దా, దా, గాలికి అడ్డు.
స్వర్ణగిరికి వచ్చాం.
స్వర్ణగిరికి వచ్చామండి.
ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్.
ఒకటి గోప్రో అనే ఇంకో ఇట్లా పట్టుకొని పోవచ్చు.
గింబల్ ఉంది.
ఉందా?
ఏదో
పోతే
గోప్రో ఉంది, గింబల్ ఉంది. గోప్రో వాడము.
అది వేస్ట్ పిన్ని, 360 కొనుక్కో.
వీడియో.
ఇక్కడ జోక్ ఏంటంటే మేము వెళ్ళాలా వద్దా అని ఆలోచించుకునేసరికి చీకటి అయింది. గంట 2 గంటలు అయింది. ఆల్రెడీ మా పెద్ద బావ ఆల్రెడీ లైన్లో ఉండి ఒక కొంచెం అయితే ఇంకా లోపలికి వెళ్తాడు, అంత దూరం వెళ్ళిండు అన్నట్టు. ఇంకా మా అమ్మ కూడా ఇంకెప్పుడు వస్తుందో ఏమో అనేసి అమ్మని తీసుకొని వెళ్దామంటే అక్కడ వీల్ చైర్ ఉందండి. ఆ వీల్ చైర్లో ఎక్కించుకొని మా చిట్టి లోపలికి వెళ్ళింది. 5 నిమిషాలు కూడా పట్టలేదు వాళ్ళ దర్శనానికి. మాకైతే ఒక గంట పట్టింది అనుకుంటా. అంటే 50 రూపీస్ టికెట్స్ కూడా ఉన్నాయి. అట్లా వెళ్ళి వచ్చాము. ఇంకా అయిపోయింది దర్శనం.
ఇంకా దర్శనం అయిపోయింది.
కోనేరు కాడ చూద్దాం రండి. కోనేరు కోనేరు వస్తారా?
పోదాం పదా. పెట్టినవు పెట్టినవు వాళ్ళకి పెట్టు. చూసిన వాళ్ళందరికీ.
అవునవును, తినండి. చూసిన వాళ్ళందరూ ప్రసాదం తినండి.
అందరికీ మంచి జరుగుతుంది. అయ్యో పద్మనాభ స్వామి.
ఏమన్నా నచ్చుతుంది. సాయి. అయ్యో ఒక స్టిల్ రా మంచిగా.
బా కృష్ణుడు.
అసలు స్వర్ణగిరి ఎంత బాగుందో, ఆ లైటింగ్తోనే అసలు ఇంత బాగుంది కదా. ఇది రెండోసారి. ఫస్ట్ టైం మేము యాదగిరిను స్వర్ణగిరికి వెళ్ళింది వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి, స్టార్టింగ్లో పెట్టాను. ఇంకా ఈ నీళ్ళల్లో పద్మనాభ స్వామి అసలు ఎంత బాగుందో, అసలు చూస్తా అంటే చూడాలనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా టైం అయింది, మా వాళ్ళందరూ ఆల్రెడీ వెళ్ళిండ్రు వెహికల్ దగ్గరికి. మేమే ఇక్కడ చూసుకుంటూ ఇక్కడ ఉన్నాము. అంటే వాళ్ళు వెళ్ళిన విషయం తెలియదు, వేరే సైడ్ ఉన్నారేమో అని ఇక్కడ మేము వెతుకుతాం, కానీ లేరు. ఫోన్ చేస్తే అక్కడ వెహికల్ దగ్గర ఉన్నామని చెప్పిళ్ళు. మమ్మల్ని వెతుక్కుంటూ మా ధీరజ్ వచ్చిండు అన్నట్టు వాడు. అంటే అప్పటికే బయటికి వెళ్తున్నాం, వాళ్ళు లేరని వెతికి వెతికి ఇంకా బయటికి వెళ్ళేసరికి వీడు కలిసిండు. పదండి వాళ్ళందరూ అక్కడ వెయిట్ చేస్తారని వాడు అన్నాడు. అసలు ఏంది పులిహోర కొనుక్కుందాం అనుకున్నాను, నాకు పులిహోర అంటే ఫుల్ ఇష్టం కదా. అయితే లడ్డు ఉంది కానీ పులిహోర అయిపోయింది. ఆయనతో మా జ్యోతి మా కొంచెం పెట్టింది నాకు. అప్పుడు లడ్డు కంటే కూడా పులిహోరనే ఇష్టము. ఇంకా 2 లడ్డూలు అయితే కొనుక్కున్నాను. ఇక్కడ లడ్డు బాగా స్వీట్గా లేకుండా బాగుంటుంది, కరెక్ట్ మంచిగా తినేలాగా. ఎంతైనా గుళ్ళల్లో పులిహోర చాలా బాగుంటుంది కదా. ఆ నైట్ చూడండి లైటింగ్స్తోని. ఇది 15th August కదా, అందుకని ఆ colours 3 colours light flag colours వేసినట్టుంది. అది నార్మల్ అప్పుడు కూడా వేస్తారా లేదా నాకైతే తెలియదు. ఎంత బాగుందంటే లైటింగ్స్తోని గుడి మొత్తం. మళ్ళీ చెప్తున్నానైతే అనుకోకండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.